భారతదేశ స్వాతంత్ర పోరాటంలో తూటాల కంటే కూడా మాటలు పాటలే ఎక్కువ పేలాయి. మన మనలో దేశభక్తిని రగిల్చాయి, ఉద్వేగాన్ని మేల్కొల్పాయి, అందరినీ సంఘటితం చేశాయి. అసలు మొట్టమొదటి దేశభక్తి గీతం అని దేన్ని అంటారు అసలు?
ముఖ్యంగా దేశభక్తి గీతాలు అనే సబ్జెక్ట్ ఎప్పుడు ఉద్భవించిందంటే, మనకు ఆంగ్లేయులకు జరిగిన స్వాతంత్ర సమరంలో ఒక దేశభక్తిని రగిల్చడానికి, జాతి యావత్తును ఒకే తాటి మీద నడిపించడానికి, ఈ ఆంగ్లేయులను తరిమి కొట్టడానికి ఉపయోగపడ్డ గొప్ప సాధనము ఈ దేశభక్తి గీతం. అయితే మొదటి దేశభక్తి గీతం వచ్చేసరికి గుంటూరు జిల్లా ఉండవల్లిలో మా ఇంటి పక్కన ఫ్లాట్లో ఒక రచయిత ఉండేవారు.
ఓకే.
ఆయన రచయిత, సీనియర్ జర్నలిస్టు, కొంత అభ్యుదయ భావాలు కలిగినటువంటి వ్యక్తి, మంచి పుస్తకాలు రాశాడు. ఆయన ఒక పుస్తకం రాశాడు, స్వాతంత్ర సంగ్రామంలో ముస్లిం యోధులు అని. ఆ పుస్తకంలో ఒక చోట ఆయన పొందుపరిచాడు.
ఆయన ఆయన ముస్లిమా?
ఆయన ముస్లిం.
రైట్.
ఆయన ఒక చోట పొందుపరిచాడు, పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటు అని తెలుగులో అంటాం. కాదు కాదు, సిపాయిల తిరుగుబాటు కాదు, the first war of independence అని చరిత్రకారులు అంటారు.
ఓకే.
ఆ సందర్భంగా Maulvi Liyaqat Ali అని చెప్పేసి ఒక ఉర్దూ రచయిత ఒక గీతాన్ని రాశాడు.
రైట్.
ఆ గీతాన్ని ఫయామ్ ఏ ఆజాదీ అని ఒక రహస్య పత్రికలో అజీం ముల్లా ఖాన్ అని సంపాదకుడు ప్రచురించాడు, ఉర్దూలో ప్రచురించాడు.
ఓ
అయితే ఇక్కడ మన మిత్రుడు రచయిత సయ్యద్ నజీర్ అహ్మద్ గారు ఆ ఉర్దూ గేయాన్ని తన పుస్తకంలో తెలుగులో ట్రాన్స్లేట్ చేసి పొందుపరిచారు.
ఓకే.
ఇదే మొట్టమొదటి జాతీయ గీతం అని ఆయన పరిశోధనలో తేల్చి నిర్ధారించాడు.
Very good. Okay.
అయితే ఈ యొక్క గీతం వేదికల మీద ఎక్క ఎక్కడ పాడబడలే. ఇంకోటి ఏంటంటే ఉర్దూ భాషలో ఉంది పెద్దగా ప్రాచుర్యం రాలే.
కాబట్టి ఎవరు తెలియలే.
సో ఆ విధంగా మొదటి దేశభక్తి గీతం వెలుగు చూసింది కానీ వెలుగులు నింపలేకపోయింది. ఆ విషయాన్ని నా మిత్రుడు మాత్రం
అచ్చా!
నజీర్ అహ్మద్ గారు రాశారు.
గ్రేట్.
చాలా సంతోషం.
వందేమాతరం ఈరోజు కూడా మనం ఆ పాట వింటే రోమాలు నిక్కబొడుచుకుంటాయి మనకి. అంత గొప్ప వందేమాతరం గీతం. దాన్ని బ్రిటిష్ వాళ్ళు నిషేధించారు అంటే ఎంత భయపడి ఉంటారు. సో అసలు ఏంటి ఆ ఆ గీతం పోషించిన పాత్ర ఏంటి అసలు ఉద్యమ కాలంలో?
మొదట బ్రిటిష్ వాళ్ళు ఎందుకు నిషేధించారంటే, అది బెంగాల్ విభజన జరిగింది తొమ్మిది వందల ఐదులో.
ఓకే.
తొమ్మిది వందల ఐదు నుంచి తొమ్మిది వందల పదకొండు వరకు జరిగిన అనేకమైనటువంటి సంఘటనలు ఈ వందేమాతరం అనేటువంటి గేయము యువకుల్లో, భారతీయుల్లో ఒక విధమైనటువంటి ఆవేశాన్ని నింపింది, దేశభక్తిని నింపింది, పోరాటాన్ని ఉధృతం చేసింది, అగ్ని రగిల్చింది. దానివల్ల ఒక గేమ్ ఏంది ఇంత తారస్థాయిలో వీళ్ళందరినీ సంఘటితపరుస్తోంది అని చెప్పేసి ఆలోచించి బ్రిటిష్ వాళ్ళు దీన్ని నిషేధించారు.
రైట్.
అయినా భారతీయులు ఆ పాటను పాడడం మానేయలే.
ఆపలేదు.
ఈ పాటకు అసలు వెనక ఏంటంటే పద్దెనిమిది వందల డెబ్భై ఐదు డిసెంబర్ ఏడు, సెప్టెంబర్ ఏడు నాడు ఈ పాట ఈ దీన్ని బంకిం చంద్ర ఛటర్జీ అని చెప్పేసి ఒక బెంగాలీ రచయిత తను రాసినటువంటి ఆనందమఠ్ అనేటువంటి నవల్లో పొందుపరచడం జరిగింది.
హ్మ్. ఓకే.
సో దాన్ని వాళ్ళు వీళ్ళు చదవడం చాలా బాగుంది, మంచి మంచి పదాలతో రాసాడు. ఈ సంస్కృతము బెంగాలీ భాషల సమ్మేళనంతో రాసినటువంటి రచించినటువంటి కొన్ని కొన్ని పదాలు చాలా అద్భుతంగా ఉంటాయి.
అచ్చచ్చచ్చ! ఓకే. ఓకే. అంతే కదా!
సుజలాం సుఫలాం మలయేజ శీతలం సస్యశ్యామలం మాతరం వందే మాతరం శుభ్రజ్యోత్స్న పులకిత యామినీం.
సస్య శ్యామలాం Vande Mataram. అబ్బా! పులకితయామి.
Vande Mataram.
ఎంత చిన్న చిన్న పదాలు ఇంత అంత పాతకాలంలో ఇంత అద్భుతమైనటువంటి రచనలు చేశారే అనిపిస్తుంది మనకు చూస్తే.
నిజం. నిజం. అవును.
సో ఆ విధంగా ఈ గేయము ఆ నవల ద్వారా వెలుగులోకి వచ్చింది.
హ్మ్.
అయితే పద్దెనిమిది వందల తొంభై ఆరులో బెంగాల్లో జరిగిన ఒక all Indian all India Congress conference, ఆ కాన్ఫరెన్స్లో రవీంద్రనాథ్ ఠాగూర్ గారు స్వయంగా ఈ పాటను స్వరపరిచి ఆయనే ఆలపించారు.
okay. హ్మ్. వండర్‌ఫుల్. ఓకే.
ఆయనే ఆలపించారు, ఆయనే స్వరపరిచారు, ఆయనే ఆలపించారు.
ఆ!
ఆ విధంగా వెలుగులోకి వచ్చింది.
ఓకే.
తర్వాత పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో రవీంద్రనాథ్ ఠాగూర్ గారు తన దక్షిణ యాత్రలో భాగంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మదనపల్లి, చిత్తూరు జిల్లాలోని మదనపల్లిలో థియోసాఫికల్ కాలేజ్ అనే ఉంటుంది.
ఆ! ఓకే.
దీన్ని మేడం బా బ్లావెట్స్కి, అనిబిసెంట్ వీళ్ళంతా స్థాపించారు.
అచ్చా!
ఆ కాలేజీలో ఒక వారం రోజులు ఉన్నాడు.
హ్మ్.
ఎవరు? రవీంద్రనాథ్ ఠాగూర్ గారు.
రవీంద్రనాథ్ ఠాగూర్.
చాలా బాగా మంచి క్లైమేటు, కృషి వ్యాలీ అంటారు దాన్ని.
ఆహా! అదా! ఓకే. ఓకే.
గవర్నర్కు వేసవి కాలపు విడిది కూడా అక్కడ ఉంది.
ఓకే.
బాగా మంచి ప్రాంతం.
ఆ!
ఇప్పుడు ఆ కాలేజీ బీటీ కాలేజీగా కన్వర్ట్ చేయడం జరిగింది.
రైట్.
అక్కడ ఉన్నటువంటి సమయంలో జేమ్స్ హెన్రీ కజిన్ అని ఒక వ్యక్తి ప్రిన్సిపల్గా పనిచేస్తున్నాడు ఆ కాలేజీకి.
హ్మ్.
వాళ్ళ భార్య మార్గరెట్ అని చెప్పేసి ఆమె లండన్లో సంగీతం నేర్చుకొని మ్యూజిక్ కాలేజీలో ఆమె వచ్చి ఇక్కడ కూడా ఇక్కడే ఉపాధ్యాయులుగా పనిచేస్తుంది.
హ్మ్.
ఆ సందర్భంలో మన రవీంద్రనాథ్ ఠాగూర్ గారు దక్షిణ దేశ యాత్రకు సంబంధించి అక్కడ విడిది చేశాడు. వీళ్ళ ముగ్గురికి పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం సందర్భంగా జనగణమనను మేము కంపోజ్ చేయదలుచుకున్నాం, మాకు అనుమతి ఇవ్వమని చెప్పేసి అడిగారు. సంతోషంగా అని చెప్పేసి అప్పటికప్పుడు ఆయన జనగణమనను అంటే సంస్కృతం బెంగాలీ వెర్షన్ను ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేశాడు. ట్రాన్స్లేట్ చేసి వాళ్ళకి ఇచ్చారు.
ఓకే.
ఇస్తే మార్గరెట్ అనే ఆవిడ దానికి కంపోజ్ చేసి ఇప్పుడు మన జనగణమన ఈ ఈ రైము ఈ వెర్షన్ను వాళ్ళు కంపోజ్ చేశారు. ఆ మార్గరెట్ కంపోజ్ చేశారు. సో ఆ విధంగా జనగణమన అక్కడ కంపోజ్ చేయడం జరిగింది.
హ్మ్. ఓకే. ఓకే.
అయితే పంతొమ్మిది వందల యాభైలో భారత రాజ్యాంగ సభ ఈ జనగణమనను జాతీయ గీతంగా గుర్తించింది.
ఆ! అవును.
అట్ the same time వందే మాతరానికి జనగణమనతో పాటు సమాన హోదా కూడా ఇచ్చింది.
ఓకే. రైట్.
ఇక్కడ వందే మాతరం విషయంలో కొన్ని అభ్యంతరాలు వ్యక్తమైనాయి
కరెక్ట్. ఎందుకు మతపరమైన వివాదాలు గూడా ఉన్నాయి దీనికి.
ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే మొదట ముస్లిం లీగ్లో ఉన్నటువంటి ఆలీ సోదరులు వాళ్ళు మేము ఈ పాటను వేదికల మీద పాడము, పాడితే మేము పాల్గొనము అని వాళ్ళు వ్యతిరేకించారు.
హ్మ్. ఓకే.
సో తానా అంటే తందానా అని చెప్పేసి మహాత్మా గాంధీ, నెహ్రూలు కూడా వంత పాడారు. ఈ సందర్భంగా నేతాజీ సుభాష్ చంద్రబోస్ మౌనం వహించాడు. ఈ మౌనం ఎందుకు వహించాడో ఎవరికి తెలియదు.
ఓకే. ఓకే.
సో ఆ విధంగా మౌనం వహించాడు.
ఆ!
ఇక్కడ ఏం జరిగింది, వందే మాతరాన్ని వందే వ్రతనంగా మార్చాలి అని పట్టారు.
ఆ!
ఈ వ్రతనం అంటే ఏంది? మాతరం కాకుండా వ్రతనం. వ్రతనం అంటే మానవాళికి మాతృభూమికి సేవ చేయడానికి చేసేటువంటి ప్రతిజ్ఞకు నిబద్ధత నిబద్ధులమై ఉండాలి అనేటువంటి పెద్ద మీనింగ్ ఉంది ఆ వ్రతనం వ్రతనం.
అచ్చా! వ్రతనం. ఓకే.
సో ఆ విధంగా వందే మాతరం అంటే మాతృభూమికి నమస్కారం.
రైట్.
ఇక్కడ వందే వ్రతనం అంటే మీనింగ్ మారిపోతుంది.
అవును.
కానీ అయినప్పటికీ వీళ్లకు మనసు కుదరపడలే.
మొత్తం ఆరు చరణాలు ఈ వందే మాతరం.
ఓకే.
ఆరు చరణాల వందే మాతరంలో దుర్గా అనేటువంటి పదంతో ముడిపడినటువంటి రెండు చరణాలు తొలగించాలని బలవంతం చేశారు. చేస్తే మహాత్మా గాంధీ, నెహ్రూ గారు ఆ రెండు చరణాలను తొలగించేసేసి, ఆరు చరణాల నుంచి రెండు చరణాలు తొలగించేసి ఐదు నాలుగు చరణాలతో వందే మాతరాన్ని కొనసాగింపు చేయడం జరిగింది.
హ్మ్. ఓకే. అచ్చచ్చ! ఓకే. ఓకే. ఓకే.
సో ఆ విధంగా కొంత వివాదం ముసురుకున్నా కట్ చేయడం మనమే అంగీకరిస్తూ పోవడం జరిగింది.
కానీ ఆ! ఇప్పటికి అట్లనే ఇంకా వివాదాల్లోనే ఉందనుకుంటా అది.
ఉంది. అదే ఇప్పుడు ఆ వివాదం ఏమైందంటే, ఇప్పుడు మనము దాదాపు వందే మాతర గీతం నూట యాభై సంవత్సరాలు అయింది కనుక నూట సంవత్సరాల వందే మాతర స్మారక ఉత్సవాలను జరుపుకోవాలని మన ప్రధాని నరేంద్ర మోడీ గారు మొన్న ఏడు పదకొండు రెండు వేల ఇరవై ఐదు నాడు ఢిల్లీలోని ఇందిరాగాంధీ స్టేడియంలో ఉదయం తొమ్మిది గంటల యాభై నిమిషాలకు ఈ స్మారక ఉత్సవాలను ప్రారంభించి ఆయన పిలుపిచ్చారు.
హ్మ్.
ఈ వందే మాతర స్మారక ఉత్సవాలను మనం ఈ సంవత్సరం పొడుగునా చేసుకుందాం.
అవును.
ఎలా చేసుకుందాం? ఉపన్యాసాలు ఇద్దాం, వ్యాస రచన పోటీలు పెడతాం, కవితల పోటీలు పెడతాం, పాటల పోటీలు పెడతాం, అలాగే పెయింటింగ్స్, ఇది చిత్ర చిత్రలేఖనం పోటీలు పెడతాం.
కరెక్ట్. అవును. చిత్రలేఖనం.
ఈ విధంగా మనం ప్రతిరోజు ఒక సంవత్సరం పాటు ఈ యొక్క ఉత్సవాలను జరుపుకోవాలని చెప్పేసి చేయడం జరిగింది. ఇది ప్రతిపక్షాలకు నచ్చల,
ఓకే.
వాళ్ళకు నచ్చని అంశం ఇది.
హ్మ్.
సో ఆ విధంగా జరిగింది. ఇప్పుడు మనం అసలుకు దేశభక్తి గీతాల గురించి మనం మాట్లాడుకోవాల్సిన పరిస్థితి ఎందుకు ఏర్పడింది అంటే because of Vande Mataram నూట యాభై సంవత్సరాలు.
Vande Mataram. కరెక్ట్. కరెక్ట్.